హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను దసరా కోసం షాపింగ్ చేసిన జ్యువెలరీ ఐటమ్స్ అనేవి చూపించబోతున్నాను. ఇప్పటి వరకు క్లాత్ వేర్ చూపించాను కదా, జ్యువెలరీ తక్కువ, కానీ చాలా చాలా బాగున్నాయి. నేను సెర్చ్ చేసి చాలా రివ్యూస్ చూసి నేను ఆర్డర్ చేశాను. చాలా బాగున్నాయని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. ఫస్ట్ వచ్చేసి నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. అవి ఎంత బాగున్నాయంటే బయట అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇందులో స్టోన్స్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, డీటెయిలింగ్ కానివ్వండి, ఆ ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. బాక్స్లో మనం ఎక్కడికైనా క్యారీ చేయాలన్నా కూడా ఇవి బాక్స్లో పెట్టేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది అనమాట. సో బాక్స్ కూడా చాలా బాగుంది, గట్టిగా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ నా 2-4 సైజు తీసుకున్నాను, అంటే కొంచెం చిన్న గాజులు వస్తాయి. సో ఇవి స్టోన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట, అంటే మధ్య మధ్యలో ఫ్లవర్స్ వచ్చి గ్రీన్ స్టోన్స్, పింక్ స్టోన్స్ వచ్చాయన్నమాట. ఇవి ప్లాస్టిక్ స్టోన్స్ అనుకుంటారు, కాదు, ఇవి మనకి గోల్డ్లో యూస్ చేస్తారు ఈ స్టోన్స్. అంత క్వాలిటీ ఉన్నాయన్నమాట. మీకు డీటెయిలింగ్ చూస్తే ఎంత బాగున్నాయో తెలుస్తుంది కదా. వీటిలో మనకి ఇప్పుడు రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ వస్తున్నాయి, వాటితో పేరప్ చేస్తే మాత్రం సూపర్ ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కూడా బాగున్నాయి, కొంచెం వెయిట్ కూడా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఏంటంటే లైట్ వెయిట్ వస్తాయి, తొందరగా వంగిపోతాయి అన్నమాట. ఇవి అలా కాదు, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ప్రైస్ కూడా కొంచెం లో ప్రైస్లోనే ఉన్నాయి. ఇప్పుడు మహాసేల్ నడుస్తుంది కాబట్టి అందులో తీసుకున్నాను, కొంచెం నాకు తక్కువే వచ్చాయి. చాలా బాగుంది అనిపించింది. చూసారా, డీటెయిలింగ్ చూపిస్తాను మీకు. వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ బయట మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. నాకు చాలా బాగా నచ్చాయి. మనకి పట్టు శారీస్ మీదకి వాటికి కానీ, లేదంటే మనం డ్రెస్సెస్ మీదకి సింగిల్ సింగిల్ బ్యాంగిల్గా కూడా వేసుకోవచ్చు, అంత బాగుంటాయి. చూసారా, స్టోన్స్, ఫ్లవర్స్, మధ్యలో గ్రీన్ స్టోన్స్, వైట్, పింక్ stones తోటి చక్కగా ఆ డీటెయిలింగ్ అది చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. వీటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. ఇందులో చాలా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అయితే లేవు కానీ సేమ్ కలర్స్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇట్లా బాగా సన్నగా ఉన్న గాజులు కూడా ఉన్నాయి, అది కొంచెం డెలికేట్గా ఉంటాయి అనిపించింది. సో ఈ 4 బ్యాంగిల్స్ పెట్టాను అనమాట. 2 2 బ్యాంగిల్ సెట్స్ నేను 2 సెట్స్ కింద పెట్టాను ఆర్డర్. చూసారు కదా, చాలా బాగున్నాయి. లో ప్రైస్లోనే, ఎంత కాస్ట్ కూడా లేవు. మనకి ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి చాలా నిండుగా గాజులు అవి వేసుకుంటూ ఉంటే సైడ్ బ్యాంగిల్స్ ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి. రెడ్ కానీ ప్లెయిన్ బ్యాంగిల్స్లో ఇవి సెట్ చేస్తే మాత్రం సూపర్ ఉంటాయి అన్నమాట, అంత బాగుంటాయి. మీరు ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి బడ్జెట్ ఏమి పెద్ద బడ్జెట్ ఏం కాదు, లో బడ్జెట్లోనే మనకి బ్యాంగిల్స్ వచ్చాయి. మీకు క్లియర్గా కనిపించడం కోసం జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆ డీటెయిలింగ్ అది కరెక్ట్గా కనిపిస్తుందో లేదో నాకు ఐడియా లేదు. ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మీకు ఎలా నచ్చాయా లేదా అనేది. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. సింగిల్ బ్యాంగిల్ 4 బ్యాంగిల్స్ కలిపితే మనకి సింగిల్ బ్యాంగిల్ ఎలా వస్తుందో అవి కూడా ఉన్నాయన్నమాట. సో నాకు ఇవి బాగా నచ్చాయి. అంత సన్నము కాదు, అంత లావు కాదు, బాగున్నాయి అనిపించింది. సో ఇవి ఆర్డర్ చేశాను అనమాట. మనకి ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ వస్తుంది, 9 డేస్ కూడా చాలా బాగా ట్రెడిషనల్గా రెడీ అవుతారు చాలామంది. సో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో బాక్స్లో చక్కగా పెట్టేసి స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, సూపర్ ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ చూపించబోతున్నాను. ఇయర్ రింగ్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. ఎంత బాగున్నాయి అంటే అసలు ఎలా వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఆ ప్యాకింగ్ కూడా మనకి డిస్టర్బ్ అవ్వకుండా, మెటీరియల్ అంతా డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా ఇలా అట్టపెట్టెలో ప్యాకింగ్ చేసి ఇచ్చారన్నమాట. ఎక్కడ నలిగిపోకుండా. మనకి ఆర్డర్ వచ్చేటప్పుడు అటు ఇటుగా పాడేస్తూ ఉంటారు కదా, సో అవి బ్రేక్ అవ్వకుండా చక్కగా చాలా బాగా ప్యాక్ చేసి పంపించారు. నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి కూడా చాలా లో కాస్ట్లోనే వచ్చాయి. మనకి మెటీరియల్ కూడా మనకి టెంపుల్ మెటీరియల్ లాగా వచ్చాయన్నమాట. సో స్టార్ రేటింగ్ ఇవ్వమని చెప్పేసి ఒక కార్డు కూడా వచ్చింది. సో ఇప్పుడైతే నేను ఇయర్ రింగ్స్ చూపించేస్తాను. చాలా బాగున్నాయి. పట్టు శారీస్ మీదకి బాగుంటాయి. ట్రెడిషనల్గా డ్రెస్సెస్ మనం వేర్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటాయి. ప్యాకింగ్ కూడా చాలా బాగుందన్నమాట. మనం యూస్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ప్యాకింగ్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి మోనాలిసా బీడ్స్, మీకు ఐడియానే ఉండి ఉంటుంది. Mona Lisa beads and white stones చాలా బాగున్నాయి. పైన మనకి వైట్ స్టోన్స్ మనకి బ్యాంగిల్స్కి సెట్ అయ్యేలాగా తీసాను అనమాట. గ్రీన్, రెడ్, పింక్ స్టోన్స్ అన్నీ బ్యాంగిల్స్లో మనకి ఏవైతే స్టోన్స్ ఉన్నాయో ఇయర్ రింగ్స్లో కూడా అవే స్టోన్స్ మనం పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ స్టైల్ చేసిన తర్వాత ఎలా ఉందనేది మీకు ఒక ఐడియా వస్తుంది. సో చాలా బాగున్నాయి అనమాట. డీటెయిలింగ్ చూస్తే మనకి చక్కగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకలానే ఉన్నాయన్నమాట. స్క్రూ సిస్టము అంటే పిన్ ప్రెసింగ్ సిస్టమ్ అనమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మీకు తమ్నైల్లో చూస్తే ఒక ఐడియా వస్తుంది ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. అంత వెయిట్ కూడా లేవు, లైట్ వెయిట్లోనే ఉన్నాయి. ఎందుకంటే చాలామంది బరువు పెట్టరు ఇయర్ రింగ్స్, అవి సాగిపోతాయని చెప్పేసి. సో లైట్ వెయిటే ఇష్టపడతారు. కొన్ని ఇవి బరువు కూడా లేదు, కొంచెం లైట్ వెయిట్లోనే ఉన్నాయి. మోనాలిసా బీడ్స్ అండ్ గుత్త పూసలు, గ్రీన్ స్టోన్స్, ఇవి కూడా స్టోన్స్ ఒరిజినల్ స్టోన్స్ మనకి గోల్డ్లో యూజ్ చేస్తారు ఆ స్టోన్సే. నేను యాక్చువల్గా స్టోన్స్ అంటే కొన్ని ప్లాస్టిక్లో వస్తాయి కదా, సో అవి అనుకున్నాను, కానీ కాదు.
ఎక్స్ట్రా ఉన్నాయి ప్యాకింగ్స్లో కొన్ని పడిపోయి ఉన్నాయి, అవి చెక్ చేశాను అనమాట. చాలా అవి ఒరిజినల్ స్టోన్సే, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎక్కువగా చాందబాలి ఎక్కువ పెద్దవి ఇయర్ రింగ్స్ పెట్టే వాళ్ళకి, ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగా నచ్చుతాయి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను రెడ్ కలర్ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే బ్యాంగిల్స్ రెడ్ ఎక్కువగా ఎలివేట్ అవుతుంది కాబట్టి ఇయర్ రింగ్స్ కూడా నేను రెడ్ కలర్ తీసుకున్నాను. చాలా బాగా నచ్చాయి. వీటి కోడ్స్ కూడా నేను లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. నాకు చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాగ్ కూడా చాలా బాగుంది. కోటింగ్ అనేది కొన్ని కొన్ని బ్లాక్ కలర్స్లో ఉంటాయి, కానీ ఇది అలా కాదు, కొంచెం గోల్డ్ టైప్లోనే ఉన్నాయన్నమాట. సో కొన్ని ఏంటంటే రోజ్ గోల్డ్ టైప్లో, కొన్ని బ్లాక్ కలర్లో వస్తూ ఉంటాయి. సో అలా కాకుండా ఇవి చాలా బాగున్నాయి. మీకు వీడియోలో క్లియర్గా ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇవి కొంచెం షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను, ఇంకా క్లియర్గా అనిపిస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చాలామందికి చాలా ఎక్కువగా యూజ్ అయ్యేవి ఏంటంటే బ్యాంగిల్స్ అక్కడెక్కడ కొన్ని పడేసి చాలా డిస్టర్బ్ అయ్యి బాక్స్లో పెట్టేసి నలిగిపోయి కొన్ని గాజులు అంటే చెల్లిపోవడం అలాంటివి జరుగుతుంటే, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు కొన్ని సెట్స్ పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది క్యారీ చేయడానికి. ఎందుకంటే అవి బాక్స్లో పెడితేనే చక్కగా ఉంటాయి, లేదంటే విరిగిపోతూ ఉంటాయి. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఇవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి నాకు ఎక్కువగా గాజులు అక్కడెక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో చిన్న చిన్న బాక్సులు పెడుతూ ఉంటాను, చాలా వరకు పోయాయి. సో ఎందుకంటే అక్కడిక్కడ పెట్టడం ఎందుకని చెప్పేసి ఈ బాక్సెస్ నేను ఆర్డర్ చేశాను అనమాట. ఎందుకంటే కొన్ని సెట్స్ లాగా మనం పెట్టేసి బాక్స్లో పెట్టామనుకో వెతుక్కోవాల్సిన పని ఉండదు. అవి ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది కూడా నేను ఒక పిక్ యాడ్ చేస్తాను, షార్ట్స్లో పెడతాను, మీరు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. బాక్సులు మాత్రం చాలా బాగా నచ్చాయి, కాంబో ఆఫర్లో తీసుకున్నాను అనమాట. వీటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు వచ్చేవి ఏంటంటే సింగిల్ సింగిల్ బాక్సులు వస్తున్నాయి. నేను కాంబో ఆఫర్లో తీసుకున్నాను. రెండింటి మీద నాకు కొంచెం లో ప్రైస్లో మహాసేల్లో మంచిగా ఆఫర్స్ పెట్టారు కదా ఇప్పుడు, సో వాటి మీద నాకు తక్కువ పడింది అనమాట. ఈ బాక్సులు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎలా వస్తాయి అనుకున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మధ్యలో మనకి సెట్స్ గాజులు పెట్టుకోవడానికి ప్లాస్టిక్ రాడ్స్ ఉన్నాయి కదా, అవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చూసారా, ఓపెన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేను, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనమాట. ఇవి బాక్స్కి వచ్చేసి మొత్తానికి 4 5 వచ్చాయి, 4 అనుకుంటా. సో ఇవి ఇలా సెట్ చేసేసుకొని మనం గాజులు పెట్టేసుకొని బాక్స్ మూత పెట్టేసుకుంటే మనకి పైకి డిస్ప్లే కనిపిస్తూ ఉంటాయి. మనం ఏ సెట్ తీసుకోవాలనేది ఈజీగా తీసుకోవచ్చు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏ శారీ మీదకి ఏ డ్రెస్ మీదకి ఏం వేసుకోవాలని చెప్పేసి కంగారు పడక్కర్లేకుండా చక్కగా తీసుకోవచ్చు. అవి పాడైపోతాయని కాదు, ఆ రాడ్స్కే కాదు, మనకి కింద కూడా స్పేస్ ఉంది.
సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ వేసుకున్న వాళ్ళు కింద కూడా వేసేసుకోవచ్చు అనమాట. పైన సెట్స్ పెట్టుకుని కింద ఫ్రీగా వదిలేయచ్చు. అందులో కూడా స్పేస్ బాగా ఎక్కువగా ఉందన్నమాట. స్ట్రాంగ్గా కూడా అనేది మెటీరియల్ కూడా చాలా బాగుంది. మీకు అందరికీ ఈ వీడియో బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ దసరా నేను షాపింగ్ చేసినవి ఇవన్నమాట. జ్యువెలరీ అండ్ బ్యాంగిల్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు, తాంబూలాలకి చాలా ఇస్తూ ఉంటారు. సో అవి స్టోర్ చేసుకోవడం చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఈ బాక్సెస్ నేను తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.